జపము చేయనప్పుడు మంత్రనాదము ఎందుండి ఉదయించుచున్నదో గమనించినచో అనడే. లోపల ఈ నమశివాయ అనేది లోపల ఎక్కడ తిరుగుతోందో గమనించండి. వాయు రూపంలో సంచారం జరుగుతూ ఉంటుంది. అక్కడ ఎక్కడో ఒక చోట ఇలా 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 కదులుతున్నట్టుగా అనిపిస్తుంది మనకి. పూర్తి దృష్టి దాని మీద కేంద్రీకరించాలి, ఖచ్చితంగా అనిపిస్తుంది. ఇక మళ్ళీ దాని అర్థము, దాని శబ్దము, దాని ధ్వని కూడా అక్కల ఆ మార్గమే ఇలా వెడుతూ ఉన్న మార్గం ఎందుండి ఉదయించుచున్నదో అది ఆత్మ నుంచే వస్తుంది, ఆత్మశక్తి. లేదా శవం జపం చేయదుగా, ఎందుకంటే దానికి ప్రాణశక్తి లేదు, మనకు ఉంది కాబట్టి చేస్తున్నాం. ఆ ప్రాణశక్తిని పట్టుకోవాలంటే ఆ శక్తి మీదకే లోపలికి చూడాలి. ఆ మంత్రనాదము ఎందుండి ఉదయించుచున్నదో గమనించనచో ఆ గమనించు మనస్సు అందే లీనమగును. ఈ గమనించడం అనేది అలవాటు అయితే ఏమవుతుందంటే గమనించే మనస్సు ఆ జపంలో లీనమైపోతుంది. ఆ రకంగా మనస్సును మనం లీనం చేసుకోవచ్చు. అది జపం చేసే విధానం. అంటే ఖచ్చితంగా ఓ గదిలో కూర్చోవాలి, ఓ మూలకి వెళ్ళిపోవాలి, తలుపు చిడత అన్నీ వేసియ్యాలి, ఎవరిని రావద్దని చెప్పాలి. భార్య కాదు భర్త కాదు ఎవరు ఉండద్దు అక్కడ. ఇద్దరు కూర్చుని చేయడానికి ఇదేమి సత్యనారాయణ వ్రతం కాదు, జపం ఇది. ఎవరు ముక్తి వారిదే. భార్యకి మహత్తరమైన వైరాగ్యం ఉండొచ్చు, భర్త పనికి మాలినవాడు కావచ్చు, ఏం చేస్తాం ఇక్కడ? భర్త మహాయోగి కావచ్చు, ఈవిడ పెద్ద రోగి కావచ్చు, ఎవడు చెప్తాడు? ఒకరి కాంక్షలు వదిలితే ఒకరికి వదలవు. అందుకే మన వివాహ నిబంధనల్లో ధర్మేచ అర్థేచ కామేచ నాతిచరామే అన్నారు, మోక్షేచ నాతిచరామే అల్లా. మోక్షవాంఛ తీవ్రంగా ఉంటే క్విట్, వదిలేసే విషయం. అక్కడ ఎవరి అనుమతి మనకు అవసరం లేదు. ఎవరు అనుమతినిచ్చెడిదేమీ లేదు, ప్రకృతి గుడిలోన పరమ శిల్పముగాగ, ప్రకృతి గుడిలోన పరమ శిల్పముగాగ, ఎవరు అనుమతినిచ్చెడిదేమీ లేదు, ఎవరితో చర్చ చేసెడిదేమీ లేదు. ప్రకృతి గుడిలోన పరమ శిల్పముగాగ ఎవరు అనుమతినిచ్చెడిదేమీ లేదు, ఎవరితో చర్చ చేసెడిదేమీ లేదు. మౌనమే దైవమన వేయి మాటలేలా, మౌనమే దైవమన వేయి మాటలేలా. మనల్ని మనం చేరుకోవడానికి ఇంకొకళ్ళు అనుమతి అవసరమా? భార్య అయినా భర్త అయినా ఎవరైనా. వారేమిటండి అనుమతులు ఇచ్చేది? వారు ఎందుకు ఇస్తారండి? వారి అవసరాలు వారికి ఉంటాయి. అందుకని మీరు ఎలా ఉండాలి, మీరు ఎలా ఉండాలి, మీరు ఎలా సంపాదిస్తూ ఉండాలి, మీరు ఎలా కీర్తి సంపాదిస్తూ ఉండాలి, ఇంకా ముని మనవరాలు ఉంది, మనవరాలు ఏదో చెబుతూనే ఉంటారు ఇక్కడ. రెండో వారికి అవన్నీ పట్టట్లేదు, పరమ వైరాగ్యంతో ఉన్నారు. అటువంటిప్పుడు ధర్మం ఏం చెప్పారంటే వదిలేయి, ఇంక మాట్లాడకని చెప్పారు. అప్పటికి చేసింది చాలు. పెళ్ళైన వెంటనే కాదు అక్కడ, పెళ్ళైన వెంటనే అది ధర్మం కాదు. కానీ పెళ్ళయింది, పిల్లలు పుట్టారు, మనవాళ్ళు కూడా పుట్టారు, ఇంకా దేనికి మూడో తరం కూడా వచ్చింది ఇక్కడ.
ఇంకా ఈ మొహమాటాలు పడుతూ ఉంటే కూర్చోలేము ఇక్కడ. అందుకని ఒంటరిగానే ఉండాలి. ఎప్పుడు సమయం కుదిరితే అప్పుడే చేయండి. ఏ మూల కుదిరితే ఆ మూల చేయండి. ఈ మూల అని పెట్టుకోకండి. వాస్తుకి దీనికి సంబంధం లేదు. కింద పులి చర్మం వేసామా, పాము చర్మం వేసి నీకు తోచింది వేసుకో. మొత్తం మనం ప్రదేశాలు, క్షేత్రాలు, చర్మాలు, సమయాలు ఇవన్నీ పెంచేస్తాం. అసలు చేసి జపం తగ్గించేస్తాం. చివరికి ఆ పులి చర్మం ఒకటి దొరకలేదని 3 నెలలు వాయిదా వేస్తాడు. ఈలోపు శ్రీమద్ రమారమణ గోవింద వీడు వెళ్ళిపోయాడు. పులి చర్మం వచ్చే జన్మలో దొరకాలి. ఇప్పుడు యదకరే వవిరజేత్ తదకరే వప్రవ్రజేత్. ఏ క్షణం నీకు పరమ వైరాగ్యం కలిగిందో ఆత్మజ్ఞానం తప్ప ఇంకేమీ అక్కర్లేదని అనిపించదు, తక్షణం వెళ్ళిపో అన్నాడు. తక్షణమే ముహూర్తము, వృధాక్షణములు 10 కోట్లు పోయి రేపే క్షణమందు ఏమొగును ఎవడిరుంగును పూర్వజన్మ కర్మ క్షయమున్బొనర్పుము భ్రమప్రభవమ్ము ప్రపంచమన్న వేదాక్షరముల్ స్మరింపుము పరాత్మవు నీవు గ్రహింపుము ఇంకనే. ఇష్టదైవం అనే కావ్యంలో రాసిన పద్యం అది. తక్షణమే ముహూర్తం. పెళ్లికి ముహూర్తం 3 నెలల తర్వాత ఉంటుంది, శోభనానికి ఇంకా తర్వాత ఉంటుంది, ఇంకా దేనికో దేనికో ముహూర్తాలు ఉంటాయి. ఆత్మజ్ఞానం పొందడానికి ముహూర్తం ఉండదు, తక్షణమే. అందుకే ఆయనకి రాత్రి దోస్తే రాత్రే బయలుదేరాడు రమణ మహర్షి. అంతే, రైలు దొరుకుతుందా లేదా, డబ్బులు సరిపోతాయా లేదా, ఏం ఆలోచించుకోవాలా. అలా ఆలోచించుకుంటూ కూర్చుంటే బిగుసుకుపోతాం ఇక్కడ. అంత తీవ్రమైన తపన ఉంటే ఈ జపం ఫలిస్తుంది. సోమవారాలు ఏకాదశులు కూర్చుని చేస్తే ఫలించదు ఇక్కడ. దానికోసం దీని నుంచి ఫలితం ఏమీ ఆశించకూడదు. అది జపం. ఆ మంత్రనాదం ఎందుండి ఉదయించుచున్నదో అంటే ఖచ్చితంగా అది హృదయంలో ఉండేటువంటి ఆత్మ నుంచి ఆ నాదం వస్తుంది. ఆ లోపల ఈ ప్రాణవాయువు సంచరించే దాని మీద మనం దృష్టి పెడితే అది ఎక్కడి నుంచి వస్తుందో తెలుస్తుంది. అక్కడ ఉండిపోతాం. ఇంకా అక్కడ నువ్వు నామస్మరణ చేసినా ఒకటే, చేయకపోయినా ఒకటే, ఇబ్బంది లేదు. అది ఆత్మనిష్టలో ఉన్నట్టే. మహర్షి 24 గంటలు 365 రోజులు 70 ఏళ్ళు అలాగే ఉండిపోయారు, అలాగే ఉండిపోయారు. అందుకే ఆయనకి ఎవరు వస్తున్నారు, నమస్కారాలు చేస్తున్నారు, ఏం చేస్తున్నారు, ఇవన్నీ ఆయనకి పట్టేవి కాదు. మహా ఏదో కుదిపినట్టు లేపితే ఏదో సమాధానం చెప్పేవారు అంతే. నిరంతరం ఆత్మనిష్ట. ఇక్కడ ఏదో క్యాన్సర్ పుండు అయితే ఆ పుండు తగ్గిపోవాలని సంకల్పించవచ్చు కదా అంటే ఆయన ఏమన్నారో తెలుసా? సంకల్పించడానికి ఎవడున్నాడు ఎక్కడా అన్నాడు. సంకల్పించడానికి ఓ జీవుడు ఉండాలి కదా, వాడు లేడు, నన్నేం చేయమంటావు, నువ్వు సంకల్పించుకోవాలని. నాకు లేదు సంకల్పం, నీకెందుకు, అది ఉండని. పైగా ఏమన్నాడంటే మీరు అందరూ వచ్చినట్టే అది వచ్చింది అన్నాడు. మిమ్మల్ని రమ్మని నేను అన్నానా, మీరు అందరూ వచ్చినట్టే క్యాన్సర్ పుండు వచ్చిందంటే మీరు కూడా అలాంటి వాళ్ళే అని అర్థం. అది మీరు కూడా పుండే సలుపుతూ ఉంటారు కదా, చేసుకునేవాడు చేసుకునేకుండాను కోరికల కోసం. అందుకని మీరందరూ వచ్చినట్టే అది వచ్చింది, నన్నేం చేయమంటా, మిమ్మల్ని వెళ్ళిపోమంటే మీకు బాధగా ఉండదు. వారిని పైగా అది అనలా, వారిని మాత్రం ఎలా వెళ్ళిపోమంటావు అన్నారు చాలా గౌరవంగా. వారిని మాత్రం ఎలా వెళ్ళిపోమంటావు, ఉంది ఉండవయ్యా, ఇక్కడ నాకు ఆభరణాలు లేవుగా, కడియాలు అవి ఇక్కడ ఉంది వంకి అన్నాడు ఆయన. ఎర్రగా మెరుస్తుంది కదా పుండు, వంకి ఎంత అందంగా ఉంది అన్నాడు ఆయన.
ఆ మత్తు మంది ఇచ్చి ఆపరేషన్ చేయవలసిన అవసరం లేకుండా ఆపరేషన్ చేయవలసి వస్తే చేసుకోండి అన్నాడు ఆయన. అది ఆయనకు తెలియలేదు. దేహభ్రాంతిని పూర్తిగా వదిలినటువంటి మహాయోగికి తప్ప మరొకరి చరిత్రలో ఇటువంటి ఘట్టం జరిగే అవకాశం లేదండి, రమణ మహర్షి చరిత్రలో తప్ప. దేహభ్రాంతి పూర్తిగా వదిలేశాడు ఆయన. అది మనం గ్రహించుకోవాలి. అలాగే ఇంకొక గొప్ప ఉపాయం చెబుతారు. మంత్రజపం చేయడానికి ఇదైతే ఆ మంత్రం కూడా ఆగిపోయి పూర్తి ఆత్మనిష్టలో ఉండడం ఎలాగా అని కావ్యకంఠ గణపతి ముని అడిగితే ఆయన చెబుతారు, నేను అనే స్ఫురణ ఎందుండి ఆవిర్భవించుచున్నదో పరికించినచో ఆ పరికించు మనస్సు అందే లీనమగును, అదే తపస్సు అన్నారు. ఈ మంత్ర జపం చేస్తూ ఉంటే మంత్రధ్వని వాయు రూపంలో వస్తుంది కదా, అది కూడా లేకుండా అసలు అది కూడా ఆగిపోయినప్పుడు శ్వాస దాని ద్వారా అది నడుస్తూనే ఉన్నప్పటికీ మనం పడుకున్నప్పుడు ఉచ్ఛ్వాస నిశ్వాస నడిచినట్టుగా మనకు తెలియకుండా శ్వాస నడుస్తూనే ఉంటుంది. ఇప్పుడు నేను మాట్లాడుతున్నాను, శ్వాస మీద నేను దృష్టి పెట్టానా? మీరు వింటున్నారు, మీ శ్వాస మీద మీరు దృష్టి పెట్టారా? శ్వాస నడుస్తుందిగా, నడవకపోతే పడిపోం వెంటనే. అంచేత భగవంతుడు ఎంత గొప్ప ఏర్పాటు చేశారంటే మనం ఈ లౌకిక కార్యక్రమాలు ఎన్ని చేసుకుంటున్నప్పటికీ లోపల ప్రాణవాయువు సంచరించే విధంగా పెద్ద ఏర్పాటు చేసేసాడు. ఇంకా అంతకంటే గొప్పవాడు ఎవడలేడు. దేవుడు ఉన్నాడు అనడానికి ఈ ప్రాణవాయువు ప్రాణశక్తి చాలు, ఇంకేం అక్కర్లేదు ఇక్కడ. ఇది నీ అనుమతి తీసుకుందా? అన్నం తిన్నామండి, అన్నం తినేటప్పుడు ఏమనుకున్నాం, గోంగూర పచ్చడి ఇంకొంచెం వేస్తే బాగుండు, వేశారు కానీ ఏమిటో ఉల్లిపాయలు తరగలా, ఇవన్నీ పెట్టుకున్నాం ఇక్కడ. పనసపొట్టు వేశారు కానీ గుమ్మిడొడియాలు ఉండాలి, చెప్పానుగా గుమ్మిడొడియాల ముందే ఈయన దృష్టి అంతా గుమ్మిడొడియాల మీద ఉంది. ఇలా ఏదో ఎంచుకున్నామండి, అన్నీ తిన్నామండి. కానీ ఈ మామిడికాయ పప్పు, మిరపకాయలు, గోంగూర పచ్చడి, ఉల్లిపాయలు, పనసపొట్టు కూర, గుమ్మడికాయలు, ముక్కల పులుసు, అందులో వేసిన ఆనపకాయ ముక్కలు అన్నీ లోపలికి వెళ్ళాక ఏమయ్యాయి? పశువులకు వేసే కుడితిగోళం ఎలా ఉందో ఇది కూడా అంతే. ఒక్క మాటలో చెప్పాలంటే పల్లెటూరు వాళ్ళకి బాగా తెలుస్తుంది. పశువులకి మేత వేస్తారు, కుడితి గోళం అని బాగా అన్ని నీళ్లే ఉంటాయి, అందులో మిగిలిన పదార్థాలన్నీ బారేస్తారు, చిట్టేస్తారు, తవుడేస్తారు, మిగిలిన అన్నం బారేస్తారు, ఏది మిగిలితే అది అందులో బారేస్తారు, అవన్నీ కలిపి కొట్టరా కావేటరంగా తింటుంది అది. మనము కూడా లోపల చూసుకుంటే ఇలాగే ఉంది ఇక్కడ. నువ్వు దీన్ని చాలా ఆకర్షణీయంగా ఉండి అందంగా వండించుకుని రుచిగా వండించుకుని తిన్న కూరలన్నీ లోపలికి వెళ్ళి కుడితిగోళంలో పశువులు తిండి అయ్యాయి. ఇందులో అనుమానం ఎలా? మనం ఎందుకు మళ్ళీ అన్నం తినగలుగుతున్నాం, శరీరాన్ని ప్రేమించగలుగుతున్నాం అంటే లోపలికి ఎప్పుడు గొట్టం పెట్టుకుని చూసే అవకాశం మనకి ఇవ్వలేదు ఎవరు. లోపలికి గొట్టం పెట్టుకుని చూస్తే మళ్ళీ జీవితంలో అన్నం తినవాడు. ఈ అసహ్య ప్రక్రియను మనం గమనించద్దా? ఓసారి పడుకున్నప్పుడైనా అనుకోవాలి కదా, జీవితం అందంగా ఉంది, అందంగా ఉంది, శరీరం అంటే బాగా స్నానం చేసి మంచి కట్టుకుంటే అందంగానే ఉంటుందండి. ఏనా లోపల అలా ఉందా? కానీ మనం తినేటప్పుడు ఇన్ని రకాలు ఎంచుకున్నాం, లోపలికి వెళ్ళాక అది ఏం జరుగుతుందో మనకేమైనా తెలుసా? మనకు తెలియకుండా మన పనులు మనం చేసుకుంటున్నాం, పడుకుంటున్నాం, రాగద్వేషాలకు లోనవుతున్నాం, ఆత్మస్థుతి పరనింద చేసుకుంటున్నాం, రకరకాల పుస్తకాలు చదువుతున్నాం, సినిమాలు చూస్తున్నాం. ఈ లోపల ఈ జీర్ణ ప్రక్రియ నడుస్తోందా లేదా? మరి నీ పనుల్లో నువ్వు ఇక్కడ మునిగిపోయినప్పటికీ సృష్టిలో సమస్త జీవరాశులకి ఈ జీర్ణ ప్రక్రియ నడిపిస్తున్న దేవుడు ఉన్నాడు అని వేరే చెప్పాలా? ఇది ఒక్క ఉదాహరణ సరిపోదా? మన అనుమతి లేకుండా, మన ప్రమేయం లేకుండా అక్కడ జరిగిపోతుంది అంటే ఈ అనంతమైన సృష్టిని అంతటినీ నడిపిస్తున్న భగవంతుడు ఉన్నాడని వేరే చెప్పేది ఏమిటండి? తెలియట్లా ఇక్కడ.
అది సహజంగా నడుస్తుందంటే అలాగే అదో అజ్ఞానం. సహజం అంటే సంస్కృతంలో ప్రతిదానికి అర్థాలు ఉంటాయి, తెలియకుండా మాట్లాడద్దు. సహజాయతే ఇది సహజం, కూడా పుట్టింది అని. దేంతో కూడానో పుట్టింది, అదేమి సహజం ఏం కాదు. అది దేంతో కూడా పుట్టిందంటే ఆత్మ సృష్టిగా ఆవిర్భవించినప్పుడే పుట్టింది. సహజం అంటే అర్థం, న్యాచురల్ అని అర్థం చెప్పకూడదు. ఇంగ్లీష్కి సంస్కృతంలో ఆత్మజ్ఞానానికి సంబంధించి చాలా లోతైన అర్థాలు ఉంటాయి. సహజం అంటే సహజాయతే, కూడా పుట్టింది. దేని కూడా పుట్టింది? వాడు అలా వాడి కోపం సహజం అంటే వాడు పుట్టినప్పుడే కోపం పుట్టింది. వాడంటే వాడు జీవుడు, ఆ జీవుడు పుట్టినప్పుడే కోపం కూడా పుట్టింది. ఎందుకని? కోపం ద్వారా వాడు అనుభవించవలసిన కర్మఫలాలు కొన్ని ఉన్నాయి, అందుకోసం పుట్టింది. అక్కడ మనం ఎంత చెప్పినా కోపం తగ్గించుకోడు వాడు. బాగా నాలుగు మొట్టికాయలు తగిలాక, నాలుగు అనుభవాలు అయ్యాక ఏమిటో ఉన్నట్టుండి పరమశాంతమూర్తి అయిపోతాడు. ఏమిటో 20 ఏళ్ల పాటు చంపుకుతున్నాడు, ఒక్కసారిగా మారిపోయాడంటే మనం ఏమనుకుంటాం, అక్కడికి వెళ్ళాడు, ఎక్కడికి వెళ్ళలేదమ్మా, వాడు లోపలికి వెళ్ళాడు, వాడు అనుభవించవలసినవన్నీ అయిపోయినాయి కాబట్టి రీలు తిరిగింది అక్కడ. ఈ కింద 100 నాడులు తిరుగుతూ ఉన్నాయి కదా, ఈ చుట్ట చుట్టుకుని ఇవి ఒక్కోటి ఒక్కోటి జీవుడికి తగులుతూ ఉంటుంది. తగిలినప్పుడల్లా ఆ కర్మఫలం పుణ్యమో పాపమో అనుభవానికి వస్తూ ఉంటుంది. ఆ చుట్ట అయిపోయిన తర్వాత ఆ ఖాళీ అవుతుంది ఇంకా వాడికి. ఇంకా వాడి కోపం అప్రయత్నంగా తగ్గుతుంది. అందుకే నేను చాలాసార్లు చెప్పాను, చాలామంది ఇబ్బంది పడుతున్నారని. 18 ఏళ్ళు దాటిన వాళ్ళని ఎవరూ మార్చలేరు. మార్చగలిగిన వాళ్ళు ఇద్దరే ఇద్దరు, ఒకడు వాడే, రెండో వాడు దేవుడు, ఇంకెవరు లేరు ఇక్కడ. మనం ఉపదేశాలు చేయడం అనవసరం, వదిలేసి నమస్కారం చేయడం మంచిది. ఇంకక్కడి నుంచి వాడికి కౌన్సిలింగ్ ఇప్పిద్దాం, అది ఇప్పిద్దాం, ఆయన దగ్గర కూర్చోబెడదాం, గరికిపాటి వారి చేత ఆశీర్వచనం చేయిద్దాం. నాకు నేను చేసుకోవాల్సిన ఆశీర్వచనాలు కూడా చాలా ఉన్నాయి ఇక్కడ. దానివల్ల ఏం జరగదు పని. ఇదంతా మన భ్రమ, ఇది అనవసరంగా భారం పెంచడమే. ఏం చేస్తే మారిపోతాడు, ఏదో ఏం చేసినా మారడమ్మా, వాడు అనుభవించాల్సిన కర్మఫలాలు ఉన్నాయి, దానివల్ల అనుభవిస్తున్నాడు, అనుభవించడం అండి. దానివల్ల మనకి నష్టం లేకుండా చూసుకోవడమే, వీలైనంత కట్ చేసి సంబంధాన్ని దూరంగా ఉండి చూసుకోవడమే అంతే. ఆర్థిక నష్టాల వల్ల, అనారోగ్యాల వల్ల, దోషాల వల్ల వాడు అనుభవించాల్సినవి కొన్ని ఉన్నాయి, అనుభవిస్తాడు. మనం ఏం చేయలేము ఇక్కడ. మనం ఎంత గొప్ప వాళ్ళమైనా వాడు అది అనుభవించక తప్పదు, ఎందుకంటే వాడు ఆ కర్మతో పుట్టాడు. సహజం అంటే అర్థం అది, సహజ ఇది. అంటే నేను అనే స్ఫురణ, ఈ మంత్రధ్వని కూడా లేకుండా లోపల కళ్ళు మూసుకుని మనం లోపలికి గనక అంతర్ముఖ సమారాధ్య అన్నట్టుగా లోపలికి వెళ్ళి చూస్తే నేను అనేది స్ఫురిస్తూనే ఉంటుంది. ఆ నేనే నువ్వు కాబట్టి స్ఫురించకపోవడం ఉండదు. శవానికి స్ఫురించదు కానీ ప్రతి జీవికి స్ఫురిస్తుంది. ఆ మాటకు వస్తే కుక్కలకి, నక్కలకి, శాలగోళ్ళకి, జీవులకు కూడా స్ఫురిస్తుంది. అయితే వాటికి దాన్ని గ్రహించే శక్తి లేదు, మనకు ఉంది అంతే అతడు. అందుకే మానవ జన్మ దుర్లభం అన్నారు. లేకపోతే జంతువు కంటే మనం ఏ రకంగా గొప్పవాళ్ళం? జంతువులన్నీ సహజంగా ప్రవర్తిస్తాయి, సహజంగా ప్రవర్తిస్తాయి. ఆకలి వేసినప్పుడే తింటాయి. మనం ఆకలి వేసినప్పుడు కాదండి, 10 ఏళ్లకి సరిపడా దాచిపెట్టుకుంటున్నాం ఇక్కడ. జంతువు కంటే ఘోరం మన ప్రవర్తన. కాస్త ఏదైనా ఫలానా వస్తువు కరువు వస్తుంది అంటే 100 కేజీలు ఒకడే కొనేస్తాడు ఇక్కడ. మిగిలిన సమాజం ఏమైపోతుందో అని ఆలోచించడం.
ఓ అపార్ట్మెంట్లో మనం ఓ 25 మంది కలిసి ఉంటున్నాం, నీళ్ల కొరత వచ్చింది అనగానే మన ఇంటి నిండా నీళ్లు నింపేస్తాం, మిగిలిన వాళ్ళు పోయినా పర్వాలా. అయ్యో వాళ్ళ ఇంట్లో పక్కింట్లో పురుడు పోసుకునే అమ్మాయి ఉంది, ఇంకో ఇంట్లో ముసలాయన ఉన్నాడు, ఇబ్బంది పడతారేమో, మనకేదో ఇంట్లో ఉన్నది ఇద్దరమే కదా, ఈ 2 డబ్బాలు చాలు, మిగిలిన వాళ్ళకు వదిలేద్దాం అనిపిస్తుంది, నింపేయి నింపేయి తర్వాత చూసుకుందాం, వాడు కూడా మనకెందుకు. ఇదే మన ధోరణి. అంటే ఈ ఖచ్చితంగా ప్రతి జంతువు ఇలా ఉండదండి, ఎక్కడ జంతువు ఇలా ఉండదు. దానికి అవసరమైన ఆహారం తిని కడుపు నిండగానే పోతుంది. అది మన కడుపు నిండంతో సరిపెట్టలా, సాయంత్రానికి రేపటికి వచ్చాయిగా ఫ్రిడ్జ్లు శవపేటికల్లాగా అందులో దాస్తూ ఉంటాం పట్టుకెళ్ళి, మళ్ళీ 4 రోజులకి 3 రోజులకి తీసుకుని తింటూ ఉంటాం. ఇక్కడ ఈ నిలవ పెట్టుకోవడం అనేది మనిషికి చేతనే, ఎందుకంటే భవిష్యత్తు ఆశ. జంతువుకు అది లేదు, ఎందుకంటే జంతువు కంటే మానవ జన్మ దుర్లభం అంటే నాకు ఆశ్చర్యంగా ఉంటుంది. ఎందుకు, ఏం మంచివాడు మానవుడు జంతువు కంటే, ఏ జంతువు కంటే, ఏ జంతువు కంటే కనీసం ఆయుర్దాయం కూడా మనకు జంతువుల కంటే ఎక్కువ కదా. పాము ఎవడూ పరిగెట్టుకుని చంపకుండా ఉంటే 400 ఏళ్ళు బతుకుతుందమ్మా, 400 ఏళ్ళు బతుకుతుంది ఎవరు చంపకుండా ఉంటే. కాకి తుఫాను రాకుండా ఉంటే 100 ఏళ్ళు బతుకుతుంది, కాకిని చిరంజీవి అంటారు. 100 ఏళ్ళు, 100 ఏళ్ళు తుఫాను రాకుండా కాకిని కాకి ఎప్పుడూ చంపదు. కాకులను వేటాడేవాళ్ళు ఇంకా తయారవ్వలేదు, సంతోషిద్దాం. కాకి మాంసం తినేవాళ్ళు తయారవ్వాలి, సంతోషిద్దాం. కానీ కాకులు కూడా మరణం ఉంది, ఉండాలి కదా. తుఫాను గాలి రాకుండా ఉంటే కాకి 100 ఏళ్ళు బతుకుతుంది. మరి కాకి కంటే మనం ఏం గొప్పవాళ్ళం ఎక్కడ? అందుకని ఆత్మజ్ఞానం పొందకపోతే ఏమంటారంటే కాకి నీకు తేడా ఏముందిరా, 100 ఏళ్ళు బతికవు ఎందుకు పని లేక. ఆ పొందాలి అంటే ఈ సాధన ఎవరికి వారే చెయ్యాలి. ఇలా నేను చెప్పినటువంటి సాధన చేస్తే రమణ మహర్షి చెప్పినటువంటి మార్గంలో మీరందరూ కూడా జీవన్ముక్తులు అవుతారు, అందరూ జీవన్ముక్తులు అవుతారు. ఎవరిని ఆశ్రయించక్కర్లా. వారి కింద వారి పాదాలు వీరి పాదాలు పట్టుకుని బాధపడవలసిన సర్వస్వతంత్రమైన విధానం ప్రపంచం మొత్తం మీద ఏదన్నా ఉంటే అది రమణ మహర్షి మార్గం ఒక్కటే. ఆయన సూటి సూటి మార్గం. నువ్వు బాగుపడ్డవాయా, నీకు ఆ గొడవంతా ఎందుకయ్యా? దేవుడు ఉన్నాడా లేడా అని కూడా ఆయన అడిగితే ఆ గొడవ ఎందుకు, నువ్వు ఉన్నావా లేదో చూసుకోమన్నాడు ఆయన. అందుకని దేవుణ్ణి నిరూపించే ప్రయత్నం చేయలేవా? ఈయన నిరూపించాల్సిన అవసరం ఆయనకేమిటండి? నువ్వు ఉన్నావా లేదా అది చూసుకో, దేవుణ్ణి వదిలేయి, ఉన్నాడా లేడా, నువ్వు ఉన్నావా లేదా అంటే నేను ఉండకుండా ఎలా ఉంటా, మరి అదెవరో ఆలోచించమన్నాడు ఆయన. అప్పుడు అన్నీ అర్థమవుతాయి. అంటే ఈ శక్తి కోసం మనం ప్రయత్నం చేయాలి ఖచ్చితంగా. అందుకని నేను అనే స్ఫురణ ఎందుండి ఆవిర్భవించుచున్నదో గమనించినచో ఆ గమనించు మనస్సు అందే లీనమగును. అదే తపస్సు, వేరే తపస్సు ఏమీ లేదు ఇక్కడ. ఆ జపం కూడా లేనప్పుడు ఆ నేను అని ఎక్కడ స్ఫురణ వస్తుందో కలుగుతుంటే సరిగ్గా లోపలికి చూపి లోచూపు లోచూపు లోచూపుతో లోపలికి చూసి దాని మీదే దృష్టి పెడితే అదే తపస్సు, ఇంకేమక్కల. ఎంతసేపు ఉండగలిగితే అంతసేపు ఉండు. అందులో నిజంగా లీనం కాగలిగితే బయట ధ్వనులు కొన్ని వినపడవు, కానీ అప్పుడు కూడా మీ శ్వాస మీకు వినపడుతుంది. ఇంకో సులభమైన ఉపాయం చెబుతున్నా. బౌద్ధ మతంలో జన్ బౌద్ధం అని ఒకటి ఉంది చైనా దేశంలో. వాళ్ళు చేస్తారు ఆ పద్ధతి, గురువులు శిష్యులు చేయిస్తారు. అలారం గడియారం ఒకటి పక్కన పెట్టుకోమన్నారు, ఇలాంటి బల్ల మీద లేకపోతే మంచం మీద. అది టిక్ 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 అని వినిపిస్తూ ఉంటుంది కదా, ఆ టిక్కే వినపడాలి, నీకు ఇంకేం వినపడద్దు. అంత నిశ్శబ్దంగా లోపలికి చూడాలి. ఒక్క టిక్కు కూడా జారిపోతాం.
మళ్ళీ కాసేపు ఏదో ఆలోచన దగ్గర మళ్ళీ మారిపోయి ఇందుకు రావడం కాదు. ఇక్కడ ఒక్క టిక్కు కూడా జారిపోవద్దు అని సంపూర్ణంగా అలారం గడియారం మోగే టిక్ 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 అన్నదాని మీద శబ్దం పెడితే ఏకాగ్రత కుదిరి తీరుతుంది, అనుమానం లేదండి. అది చేసి చూడండి మీ ఇంటికి. అలారం గడియారం ఉపయోగించుకోవలసింది దానికి. ఆ టిక్ తప్పితే ఇంకేం వినపడద్దు. మహా అయితే మన శ్వాస అంతే, అదేం వినపడేది ఏం లేదు, ఊరికి తెలుస్తూ ఉంటుంది. అదే పెద్ద శబ్దం చేయదు కదా, తెలుస్తూ ఉంటుంది. ఈ టిక్ వినపడదు, అదొక్కటే. టిక్ అనేది దైవనామమా అనద్దు ఇక్కడ, అన్నీ దైవనామాలే. సర్వవాంగ్మయము స్తోత్రములన్నీ స్తోత్రాణి సర్వాగిరహ అంటారు శంకరాచార్య. స్తోత్రాణి సర్వాగిరహ, అన్ని వాక్కులు దేవతా స్తోత్రములు. ఆ టిక్కు కూడా దేవతా స్తోత్రమే. నువ్వు ఆ దృష్టితో చూడాలి. ఆ టిక్ టిక్ అనగానే గడియారం మోగుతోంది, ఇదివరకులా మోగట్లా, దీనిలో బ్యాటరీ వేయాలి, ఈ ఆలోచన రావద్దు. ఇంకా మళ్ళీ అక్కడికి పో, ఇంతకన్నా అందమైన గడియారం ఎక్కడో చూసా, ఇది టిక్ అన్నారు దీన్ని, దీని అదో కిక్ అంటారు దీన్ని. ఈ టిక్ అనేది భగవన్నామమే అనుకుని నువ్వు దాని మీదే పెడితే ఆ టిక్ చాలు, ఇంకేమక్కలా, ఏదైనా చాలు, ఏ శబ్దమైనా చాలు. అది ఓంకారం అయితే మరీ మంచిది. అలాంటి ప్రయోజనాన్ని పొందే విధంగా ఆయన చెప్పాడు. అందుకని ఆ రెండు జపాలు మనం సాధన చేసే ప్రయత్నం చేద్దాం. ఆ సాధన చేస్తే కలిగే ప్రథమ ప్రయోజనం ఏమిటంటే మన మనస్సులో ఉండే రకరకాల బంధాల మీద అపేక్షలు తొలగిపోతాయి. అందుకోసమే మహర్షి ఇక్కడికి వచ్చిన వాళ్ళందరినీ రెండు ప్రశ్నలు వేసేవారు. మామూలుగా ఏదైనా మాట్లాడవలసి వస్తే సాపాటు అయిందా అని అడిగేవారు, గిరి ప్రదక్షిణం చేసేవారు అడిగేవారు. సంపాదించుకోవడం ఎందుకంటే అన్నం తినాలి కదండి, అన్నం తినే మేరకైనా సంపాదించుకోవాలి, తిండి బట్ట ఉండాలి వద్దు, దాన్ని మాత్రమేనా సంపాదన ఉండాలి కదా. అంటే తత్ర ఆహారార్థం కర్మ కుర్యాదనంజం కుర్యాదాహారం ప్రాణ సంరక్షణార్థం. సరే, ఆహారం కోసం సంపాదించుకున్నాం, ఆహారం తినడం. మరి ఆహారం తినడం ఎందుకు, అన్నం తినడం ఎందుకు? ప్రాణం నిలబెట్టుకోవాలి కదా. వెంటనే ప్రాణాసంధార్యాహ తత్వజిజ్ఞాసనార్థం. ప్రాణాలు ఎందుకు నిలబెట్టుకోవాలి, పోతే నష్టం ఏమిటంటే ఈ జన్మ ఎత్తింది మళ్ళీ జన్మ ఎత్తకుండా ఉండడానికి, అదొకటే లక్ష్యం ఇక్కడ. ఈ జన్మ ఎత్తింది ఎందుకంటే మళ్ళీ జన్మ ఎత్తకుండా ఉండడానికి. 10వ తరగతి పరీక్ష రాసే విద్యార్థి ఏమనుకుంటాడు, మళ్ళీ మళ్ళీ 10వ తరగతి రాయాలి అనుకోడు వాడు. అలా ఎందుకు అనుకుంటాడండి? మళ్ళీ రాయొద్దనే అనుకుంటాడా లేదా? మనం ఎందుకంటే మరి మళ్ళీ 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 అంటాం. ఇక్కడ ఒక క్షేత్రానికి వస్తాం, మళ్ళీ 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 మళ్ళీ, ఏ 10వ తరగతి మళ్ళీ రాస్తావా? మళ్ళీ మళ్ళీ వచ్చిన చోటకి వస్తున్నామంటే ఏమీ పొందలేదన్నమాట, ఏమీ పొందలా, ఊరికే మట్టి అంటించుకున్నాం. అందుకని మళ్ళీ మళ్ళీ వస్తూ ఉంటాం ఇక్కడ. డిగ్రీ పాస్ అయిన వాడు కూడా మళ్ళీ నేను డిగ్రీ చదవాలంటే, ఎంబీబీఎస్ చదివిన వాడు కూడా మళ్ళీ నేను ఎంబీబీఎస్ చదవాలంటే ఇంకేదో పై చదువుతాడు కదా. మనం ఎందుకంటే ఇక్కడ ఆగిపోతున్నాం పుణ్యక్షేత్రాల దగ్గర. ఓసారి వెళ్ళాను, ప్రతి నెల వెళ్ళాను, ఏడాది వెళ్ళాను, నేను వెడుతూనే ఉంటాను, దేనికి వెళ్ళడం ఇక్కడ? ఇది ఆలోచన చేయాలి. ఇది తత్వ జిజ్ఞాస కాదు ఇది. అందుకని జన్మ ఓసారి ఎత్తాము అంటే ఎందుకు ఎత్తామంటే ఇంకెత్తకుండా ఉండడానికి అంతే. మళ్ళీ రాయిద్దికి పరీక్ష. ప్రణాసంధార్యా తత్వ జిజ్ఞాసనార్థం, తత్వం జిజ్ఞాస చేయడం కోసం. తత్వం జిజ్ఞాస్యం ఏన భూయో న జన్మ. ఆ తత్వ జిజ్ఞాస ఎందుకయ్యా అంటే మళ్ళీ జన్మ అనేది కలగకుండా ఉండడానికి. ఇంకో దారి లేదు, ఇంకో లక్ష్యం ఏం లేదు దీనికి.
అందుకని దానికోసం గిరి ప్రదక్షిణం అన్నారు. అందుకే గిరి ప్రదక్షిణం చేస్తే గిరి ప్రదక్షిణాన్ని ఆయన ఏమన్నారో తెలుసా? సంచార సమాధి అన్నారు. ఆ గ్రంథాల్లో చూసుకోండి మీరు. దివ్య జీవన మకరందం కానీ ramana maharshi గురించిన ఏ పుస్తకాల్లో కానీ ఆయన మాటలు యథాతథంగా ఉటంకించిన చోట చూసుకుంటే తెలుస్తుంది. గిరి ప్రదక్షిణం అంటే ఏమిటంటే సంచార సమాధి అన్నారు. అంటే సంచారం అనేదాన్ని ఒక సమాధి స్థితిగా భావించాలి. నువ్వు కొట్టు కొట్టు కనపడగానే ఆగి బట్టలు కొనుక్కుని, కొట్టు కొట్టు కనపడగానే ఆగి మళ్ళీ బ్యూటీ క్లినిక్లో సామాన్లు కొనుక్కుంటే ఇంక ఇది అనవసరం. ఇక్కడ మనం సమాధి అయిపోయాం. ఇవాళ మొత్తం షాపింగ్ కాంప్లెక్స్లో వచ్చే గిరి ఎక్కడా కనపడలేదు నాకు, నా దురదృష్టం ఏమిటో కానీ మొత్తం మూసేశారు. అయిపోయింది. 14 కిలోమీటర్లు అయిపోయింది, దుకాణాలు మిగిలాయి ఇక్కడ. అంటే వ్యాపారం జరుగుతోంది. ఆశ్రమం వాళ్ళు కూడా బాధపడుతున్నది, ఏదో నన్ను అభ్యర్థించారు ప్రత్యేకంగా చెప్పండి బాబు దీని గురించి అని. తట్టుకోలేకపోతున్నాం, పున్నమినాడు జనం మనాడు ఒకడు ఉండట్లేదు ఎక్కడని చెప్పారు. మనకు నమ్మకం బాగా వచ్చేసింది. దాన్ని పున్నమి నాడు చేయడం ప్రశస్తమని ఎందుకన్నారో తెలుసా? నువ్వు పెద్ద లైటింగులు వెలుగుల్లో ఫ్లడ్ లైట్లు పెట్టుకుని చేస్తావని కాదు. అక్కడ పున్నమి అన్నిటి మీద, చంద్రుని వెలుగు అన్నిటి మీద సమానమే. ఒక దేవాలయం మీద ఎలా పడుతుందో ఒక మురికి కాలువ మీద కూడా అలాగే పడుతుంది పున్నమి వెన్నెల. మన దృష్టి అలా మారాలి, సమదృష్టి ఏర్పడాలి, సమదృష్టి ఏర్పడాలి. చంద్రుడు వెన్నెల నేల మీద పడుతూ ఉంటే ఐదంతస్తుల భవనం మీద ఎలా పడుతుందో కూలివాడి గుడిసె మీద కూడా అలాగే పడుతుంది. చంద్రుడికి భేదం లేదుగా. వీడు కూలివాడు నేను పడద్దు అనుకోడు, వీడు ఐశ్వర్యవంతుడు నాకు బిల్లు కడతాడు కాబట్టి ఎక్కువ పడాలి అనుకోడు. మన జీవితంలో ఆ దృష్టి సాధించాలి. ఐశ్వర్యవంతులతో ఒక రకంగా, పేదవాళ్లతో ఒక రకంగా మనం వ్యవహరించకూడదు. ఏదైనా వ్యవహరించడం అనేది అవసరాన్ని బట్టి. అవసరమైన వాడికి ఇస్తాం, ఆ వారికి ఎందుకు ఇవ్వలేదు అంటే మనకి ఇష్టం లేక కాదు, అవసరం లేదు, వారికి అవసరం లేదు, వీరికి.